Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. శ్రీరెడ్డికి మరో బిగ్ షాక్ తగిలింది. ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరెడ్డికి సంబంధించి అలాగే ఏపీ, తెలంగాణ మీ అభిమాన రాజకీయ నాయకులకు సంబంధించి వీడియోలను అలాగే ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక శ్రీరెడ్డికి ఏంటి బిగ్ షాక్ అనేది కనుక మనం చూసినట్లయితే, ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కూటమి నాయకులపైన, పవన్ కళ్యాణ్ గారి పైన, అలాగే నారా లోకేష్ పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, అలాగే పోస్టులు వీడియోలతో రెచ్చిపోయింది టాలీవుడ్ నటి అలాగే వైసీపీ కార్యకర్త అయినటువంటి శ్రీరెడ్డి. ఇప్పుడు శ్రీరెడ్డికి కూటమి ప్రభుత్వం చుక్కలు చూపించబోతుంది అని కనిపించబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆమె పైన రాష్ట్రంలో పలు చోట్ల నమోదైనటువంటి కేసులో కూడా చర్యలకు పోలీసులు అయితే సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగానే ఇవాళ విజయనగరం జిల్లా పూసపాటిరేగు పోలీస్ స్టేషన్కు కూడా పిలిపించారు. వైసీపీ ప్రభుత్వంలో పవన్ అలాగే లోకేష్తో సహా కూటమి నాయకుల పైన కూడా శ్రీరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఆగ్రహాన్ని కూడా తెప్పిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే టీడీపీ జనసేన నాయకులు ఆమె పైన పలు చోట్ల పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు. దీంతో అరెస్టులు చేస్తారన్న భయంతోనూ కూడా ఇక్కడ లోకేష్కి అలాగే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి తనను వదిలేయాలంటూ కూడా బతిమలాడుతూ పోస్టులు అయితే పెట్టారు. దీంతో శ్రీరెడ్డిని పోలీసులు ఏ కేసులోనూ కూడా ఇప్పటివరకు కూడా అరెస్ట్ చేయలేదు. అలాగే పోలీసులు ఇతర చర్యలు కూడా తీసుకోలేదు. అయినా ఈమె భయంతో హైకోర్టును ఆశ్రయించి కొన్ని కేసుల్లో ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు కూడా. మిగతా కేసుల్లో విచారణకు హాజరు కావాలని కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఈ కేసుల్లో ఒకటైనటువంటి నెల్లిమర్లలో పూసపాటిరేగు పోలీస్ స్టేషన్లో కూడా ఇక్కడ విచారణకు శ్రీరెడ్డి హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ పైన అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టిందన్న ఫిర్యాదు పైన కూడా నెల్లిమర్ల పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుకు కూడా ఇటువంటి నేపథ్యంలో వాళ్ళ విచారణకు కూడా హాజరయ్యారు. దీంతో శ్రీరెడ్డి స్టేషన్కు అలాగే సిఐ రామకృష్ణ విచారించారు. అనంతరం 41A కింద నోటీసులు ఇచ్చారు, పంపించారు. మరోసారి విచారణ కూడా ఆమెను పిలిచే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ పైన పెట్టినటువంటి అనుచితమైనటువంటి పోస్టులు, నమోదైనటువంటి కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ కూడా హైకోర్టును శ్రీరెడ్డి ఆశ్రయించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఫిబ్రవరి 24వ తేదీన విచారణ జరిగింది. హైకోర్టు విశాఖపట్నం పోలీసులు కూడా కేసు నమోదు మాత్రం ఇక్కడ ఊరటనిచ్చిందని చెప్పుకోవచ్చు. చిత్తూరు వన్ టౌన్ పోలీసులో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా నమోదు చేసినటువంటి కేసులో ఇక్కడ బెయిలబుల్ సెక్షన్ ఉండడంతో ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. అలాగే కర్నూలు 2 టౌను, గుడివాడ 1 టౌను, విజయనగరం జిల్లాలో నెల్లిమర్లలో నమోదైనటువంటి కేసుల్లో విచారణకు హాజరు కావాలని కూడా సూచించింది హైకోర్టు. దీంతో ఇప్పుడు శ్రీరెడ్డికి ఇక పోసాని గారి తర్వాత ఇప్పుడు శ్రీరెడ్డి గారు ఇక అన్ని పోలీస్ స్టేషన్లకు తిరిగేటువంటి అవకాశం ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే సామాజిక మాధ్యమాల్లో నోరుంది కదా, లేదా మనకు పోస్టులు పెట్టడం వచ్చు, డిజైన్ చేయడం వచ్చు అని పిచ్చి పిచ్చి పోస్టులు పెడితే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. తప్పనిసరిగా ఎవరైనా సరే అసభ్యకరమైనటువంటి వ్యక్తిగత హననాన్ని చేసేటువంటి పోస్టులు కానీ వ్యాఖ్యలు కానీ చేయకండి దయచేసి ఎవరైనా సరే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. శ్రీరెడ్డికి ఇప్పుడు ఈ కేసులకు విచారణకు హాజరు కావడం, లేదా ముందస్తు బెయిల్ తీసుకోవడం, లేదా శ్రీరెడ్డి ఏవైతే పోస్టులు పెట్టిందో అవి తప్పుగా ఆమె భావించి వదిలేయాలని వేడుకున్నా కానీ ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆమె చిక్కుళ్ళు కొని తెచ్చుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం దీనిపైన ఏం జరగబోతుంది ఏమైనా కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.